జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ప్రశ్న: మెట్లకు వేసేటువంటి భీము ఇంటి గోడలకు తగలటం మంచిది కాదు. అంటే మనకు సాధారణంగా ఒక గృహ నిర్మాణానికి ఒక కొలత అనేది నిర్దిష్టంగా మనం నియమం ప్రకారంగా ఏర్పాటు చేసుకున్నాక అది ఆ ఇంటికి సంబంధించినటువంటి 4 గోడలు లేదంటే 4 గోడల కింద ఉన్న ప్లింత్ బీమ్ అనేది ఒక మెజర్మెంట్ తీసుకుంటాము శాస్త్ర ప్రకారంగా. అది సపోజ్ ఒక 30 అడుగుల నుంచి 32 అడుగులు కొలత తీసుకుంటే 30 అడుగులు ఒకవైపు, 32 అడుగులు ఒకవైపు చదరంలో మనం వేసేటువంటి పిల్లర్ పొజిషన్ అంతా ఆ 30, 32కి ఉండే భాగంలో ఉంటుంది. అయితే ఈ మెట్లకు వేసేటువంటి మొదటి మెట్టు దగ్గర కింద గ్రౌండ్ లో ఒక బీమ్ తీసుకొని దాన్ని ఇంటికి సపోర్ట్ చేస్తారు. ఇక్కడ మనం ఒక ఇమేజ్ లో చూడండి, ఆ మెట్ల భాగంలో ఏర్పాటు చేసేటువంటి బీమ్కి అక్కడ ఇంటికి మధ్యలో ఉండేటువంటి తూర్పు పిల్లర్ దగ్గర మధ్యలో ఉండేటువంటి పిల్లర్కి అటాచ్ చేశారు. అక్కడ రౌండ్ గా బ్లూ కలర్ మార్క్ చేసింది. అది చేయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు? మనకు తూర్పు భాగంలో ఉండే పిల్లలకి ఈ బీమ్ అటాచ్ చేయడం వల్ల మనకున్నటువంటి 32 అడుగుల ఉన్నటువంటి ఇంటి పొడవు మధ్య బీమ్ అనేది 36 అడుగులకు వెళ్తుంది. అటు ఈశాన్యం బీము, ఆగ్నేయం బీము 30 అడుగులు కాగిపోతుంది, 32 అడుగులు. అంటే ఏంటంటే ఇంటి కొలత 32 అడుగులు అనుకుంటే అందులో ఈ మెట్ల భాగం బీమ్ కలిపినప్పుడు మధ్యలో ఉండే కొలత పెరిగిపోతుంది, అవతల వైపు రెండు తగ్గిపోతుంది. అంటే ఆయం ప్రకారంగా కావచ్చు, మెజర్మెంట్ ప్రకారం ఇంటి కొలత ఏదైతే ఉంటుందో ఆ కొలత దాటి ప్లింత్ బీము మెట్ల వరకు పొడిగించడం మంచిది కాదు. మెట్లకు కావాలి అనుకుంటే మనం కింద గ్రౌండ్ లో ఒక 3 అడుగులు లోపలికి తీసి అక్కడ నుంచి చిన్న బీమ్ సపోర్ట్ చేసుకొని ఆ మెట్ల భాగంలో ఉండేటువంటి అక్కడ వేసేటువంటి స్లోప్ కి ఈ కింద నుంచి తీసుకున్నటువంటి చువ్వలు ఏవైతే ఉంటాయో అవి డైరెక్ట్ గా స్లోప్ లో తీసుకొని ల్యాండింగ్ దగ్గర కనెక్ట్ చేసుకోవాలి. అంతేగాని ఇక్కడ స్టార్టింగ్ లో వేసేటువంటి బీము ఇంటికి ఆనించి ఉండటం కరెక్ట్ కాదు. అది ఆనించి అట్లా ఉండకూడదు. అంటే ఇంటికి ఏర్పాటు చేసినటువంటి కొలతను దాటి ప్లింత్ బీములు పెరగటం మంచిది కాదు. ఆ విధంగా పెరగటం వలన ఏ దిక్కులో అయితే పెరుగుతూ ఉంటుందో ఆ దిక్కుకు సంబంధించినటువంటి వ్యవస్థకు, అక్కడ ఉన్న ఆ దిక్కుకు సంబంధించినటువంటి పర్సన్ కి డెఫినెట్ గా అది ఇబ్బందికర అంశాన్ని తీసుకొస్తుందని దానివల్ల పాజిటివ్ వైబ్రేషన్ రాదు. అంటే గృహానికి ఒక కొలత అనుకుంటే ఆ కొలతలోనే గృహం ఉండాలి. అవి దాటించి పిల్లర్లు సంబంధించిన బీములు బయటకు పెంచడం కరెక్ట్ కాదని చెప్పి మీకు తెలియపరచడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.